వార్డులో కాంగ్రెస్ పార్టీ కమిటీ నియామకం నిర్వహించారు. పన్నెండో వార్డు గౌరవ అధ్యక్షురాలుగా ఆ వార్డు కౌన్సిలర్ సల్లతార, అధ్యక్షునిగా దొడ్డి తిరుపతి, ఉపాధ్యక్షులుగా వీరస్వామి, అప్పలకుమార్, ప్రధాన కార్యదర్శిగా ముళ్ల సంపత్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా కమిటీలు నియమిస్తున్నట్టుగా టీపీసీసీ మాజీ అధికార ప్రతినిధి చెట్ల సత్యనారాయణ, మున్సిపల్ ప్రతిపక్ష నాయకులు డాక్టర్ రావుల ఉప్పలయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదర్ తిరుపతి, పట్టణ అధ్యక్షులు అంకం నరేష్ తెలిపారు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సాగర్ రావు సునాయాసంగా విజయం సాధించేందుకు వార్డు కమిటీలు దోహదం చేస్తాయని వారన్నారు. వార్డు కమిటీల నియామకం వల్ల కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం సిద్ధిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పన్నెండో ward councillor Sallatara, deputy floor లీడర్లు Vemulapalli Sanjeev, Majeed, councillor Prakash Naik, S C cell జిల్లా అధ్యక్షులు కౌన్సిలర్ రామగిరి బానేష్, యువజన నియోజకవర్గ అధ్యక్షులు కౌన్సిలర్ సల్ల మహేష్, నాయకులు కొండ చంద్రశేఖర్, నాంపల్లి శ్రీనివాస్, పుదరి ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు ఒక ఇల్లు మనం కట్టుకుంటామంటే దానికి పిల్లర్లు పునాది గట్టిగా ఉంటే పరిష్కరించడానికి ప్రజల పక్షాన ఈ రోజు దృష్ట్యా ఈరోజు మంచిర్యాల.
మీ మీద మీ మీద ఒక గురుతరమైన బాధ్యత ఉన్నది తమ్ముడు. ఊరికేదో కమిటీ వేసినాం కదా, మహేష్ అన్న రమ్మన్నాడు, కమిటీ వేయించుకున్నాం, నేను సెక్రటరీ అయినా నేను ప్రెసిడెంట్ అయినా అని సంకల్ గుద్దు కూడా మనం పోవాల్సిన పని లేదు. కానీ బాధ్యత మన మీద ఉంటుంది. ఏం బాధ్యత అయ్యా అంటే, ఈ ప్రేమ్ సాగర్ రావు గురించి ఏదైతే కాంగ్రెస్ పార్టీని మోస్తున్న ప్రేమ్ సాగర్ రావు ఉన్నారో వారి గురించి మనం ప్రజల దగ్గరికి ఒక మెసేజ్, ఒక వార్ వార్తను తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏమా వార్త అంటే, మనకు పని చేయని దివాకర్ రావును తీసేసి పనిచేసే ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ప్రేమ్ సాగర్ రావును మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నదని మనం ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. అది కావాలంటే మిత్రులారా, మీరు ప్రతి నెల ఈ కమిటీ వాళ్ళు ఎక్కడో కాడ ఎవరింట్లోనో ఇట్లా కూర్చొని మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకోవాలి. ప్రతి నెల మీటింగ్ మాత్రం కంపల్సరీ పెట్టాలి. అయితే ప్రతి నెల మీరు ఒక మీటింగ్ పెట్టుకొని ఈ మెసేజ్ తీసుకెళ్లాల్సిన పని లేదు. అయితే మనం ప్రజల దగ్గరికి ఏంటయ్యా మెసేజ్ తీసుకుపోవాలి, అందరం అనుకుంటాను మెసేజ్ తీసుకుపోవాలి, ప్రజలకు చెప్పాలి. ఏం చెప్పుదాం ప్రజలకు? ఒక్కటి దివాకర్రావు పని చేస్తలేడు, ఆయన మార్చాలనేది చెప్తా ఉన్నాం. అట్లనే ఆయన దగ్గర ఉన్న వాళ్ళు కూడా భూ కుంభకోణాలలో మునిగిపోయిందనేది చెప్పడానికి కూడా.